అప్పుడు ఆయన ఎవని క్రియల చొప్పున వానికి ఫలమిచ్చును. ప్రియ దేవుని బిళ్ళరా, నీ క్రియలే నీకేం తీసుకొస్తాయట? Your works will gives you a fruit. నీ పనులు, నీ క్రియలు నీకు ఫలాన్ని తీసుకుని వస్తాయి. నువ్వు మంచి పనులు చేస్తే మంచి పనులకు తగిన గొప్ప ఫలం ఉంటుంది. ఆ ఫలం కొరకు మనం సిద్ధపడాలి. విశ్వాసం అని చెప్పుకుంటున్న మనం, క్రీస్తు నమ్ముకున్నామని చెప్పుకుంటున్న మనం, విశ్వాసము కనబడదు. ఆ విశ్వాసం మన క్రియల ద్వారా కనబడాలి. మన క్రియలకు తీర్పు ఉంది. మన క్రియలకు ఏముంది? ఫలముంది. ఏముందట చెప్పండి? ఏముంది? ఫలముంది. ఒకనొక దినాన్ని ఒక గొప్ప డాక్టర్ అమ్మగారు, ఈరోజు డాక్టర్స్ క్లిక్ అయ్యారంటే వాళ్ళకి మించిన డబ్బులు ఎవరికి రావు. వైజాగ్లో కొంతమంది ఫెమిలియర్ డాక్టర్స్ ఉన్నారు. మనిషికి వెయ్యి రూపాయలు తీసుకుంటారు, రోజుకు వంద మందిని చూస్తారు. అంటే ఎంత? లక్ష రూపాయలు. అంత మాత్రం కాదు, వాళ్ళ మధ్యలో ఎండోస్కోపీలు చేస్తారు, అవి చేస్తారు, ఇవి చేస్తారు. ఓకే, ఇలా సంపాదించిన వాళ్ళు ఉన్నారు. ఈ డాక్టర్ అమ్మ కూడా మంచి ఫెమిలియర్, బాగా సంపాదిస్తూ ఉంది, మంచి ఆస్తుపాస్తులు అన్నీ ఉన్నాయి. వాళ్ళ ఇంట్లో ఒక పేద పని ఆమె ఉంది. ఈవిడంతా నేచర్ ఏంటంటే ఎంగిల్ చేత్తో ఏం కొట్టదట చెప్పండ్రా. ఎందుకు కొట్టదా? చెయ్య ఉష్ అంటే ఆ మెతికెళ్ళి పడిపోయి కాకి ఎక్కడ తినేస్తుందో అని భయం. అది దాని స్టోరీ. ఇద్దరూ బ్రతుకుతున్నారు. పనామె కూడా, పనామె చాలా భక్తి కలిగిన ఆమె, విశ్వాస వీరురాలు. ఒకరోజు అనుకోకుండా డాక్టర్ అమ్మ చచ్చిపోయింది సడన్గా. చావు అంటే ఏంటి అంటే శరీరాన్ని ఆత్మ వదిలి వెళ్ళిపోద్ది. ఈ ఆత్మ వెళ్ళిపోయింది. ఇటువంటి అనుభవాలు చాలామందికి ఉంటాయి. ఈ ఆత్మ వెళ్ళిపోయిన తర్వాత ఒక దేవదూత ఈ డాక్టర్ అమ్మని తీసుకొని వెళ్ళి పరలోకం చూపిస్తూ ఉన్నాడట. పరలోకంలో కూడా ఇక్కడ అన్ని ఇల్లులు ఒకలాగా ఉండవు కదా, పరలోకంలో కూడా వ్యత్యాసాలు ఉంటాయి. అందుకే పదిహేనవ అధ్యాయం ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక చదవండి. అక్కడ మహిమ వేరు, మహిమ వేరు, మహిమ వేరు అని రాస్తాడు.
అన్ని మహిమలు ఒకలాగుండవు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక చాలా అందమైన ఒక గృహం కనబడుతుంది. డాక్టర్ అమ్మ కళ్ళు దాని మీద పడ్డాయి. అబ్బా భలేగుందండి దూతగారు, ఎవరిదండి ఇది అని అడిగితే, అమ్మా మీ ఇంట్లో పని చేస్తుంది కదా, ఆ పనామిది ఇల్లు అని చెప్పాడు. డాక్టర్ అమ్మ మనసులో, నా పని ఆవిడకే ఈ దేవుడు ఎంత పెద్ద ఇల్లు ఇస్తే నాకు ఇంకెంత పెద్ద ఇల్లు ఉంటుందో అని ఊహించుకుంటుంది. అలా ముందుకు వెళ్తూ ఉంటుంటే ఇన్ని సుందరమైనటువంటి భవన భవనాల్లో ఒక పడిపోయిన పాడుబడిపోయిన గృహం లాంటిది కూడా కనబడింది. అది చూసి డాక్టర్ అమ్మకు ఆశ్చర్యం వేసి, ఇటువంటివి కూడా ఉంటాయి ఇక్కడ, ఇది ఎవరిది సార్ అని అడిగితే, అమ్మ అది ఎవరిదో కాదు, నీదేనమ్మా. అదేంటి, నాకు భూలోకంలో పెద్ద పెద్ద ఇల్లులు ఉన్నాయి, నాకేమో పడిపోయిన ఇల్లా, నా పని ఆవిడకేమో అంత పెద్ద ఇల్లా అంటే, అమ్మ ఆవిడ పేదరికంలో ఏమీ లేని స్థితిలో ఆమె భక్తిలో, విశ్వాసంలో, దేవునికి ఇవ్వడంలో, దేవుని కొరకు జీవించడంలో, సువార్త ప్రకటించడంలో, ఆత్మను రక్షించడంలో అన్నీ ఆవిడకి క్రెడిట్సే. నీకేమున్నాయి అనేసరికి మరలా టక్మని ఆవిడ ఆత్మ వచ్చేసింది, లేచి కూర్చుందట. ఏంటిది కళ, నిజంగా జరిగిందా? అప్పుడు పనామెను పిలిచిందట. ఇదిగో నేను పరలోకానికి వెళ్ళాను, చూశాను, దేవుడు నీ కోసం ఒక గొప్ప భవనాన్ని సిద్ధపరిచాడు, గొప్ప భవనాన్ని సిద్ధపరిచాడు, నా ఇల్లు కూడా చూపించాడు. నేను ఈ లోకంలో ఈ ధనం శాశ్వతం అనుకున్న అన్నిటి కోసం ప్రాధాన్యత ఇచ్చాను, దేవుని కోసం ప్రాధాన్యత ఇవ్వలేదు అని పనామెతో చెప్పిందట. నేను ఇక నుంచి ఆదివారం ఎన్ని పనులున్నా మందిరానికే వెళ్తాను, నా పనికి నేను వెళ్ళను. అమ్మా నీ నీకున్న భక్తి నాకు కావాలి, నువ్వు ఎలా భక్తి కొంటున్నావు నాకు నేర్పించు అని చెప్పింది. ఎందుకు నేను చెప్తున్నానంటే, క్రియలకు ఏముందట చెప్పండి? ఫలముంది, క్రియలకు తీర్పు ఉంది. ఎందుకు ఈ క్రియలు అంటే నీ ఐడెంటిటీ, నీ క్రియలు నీకు గుర్తింపు. క్రియలు లేని క్రైస్తవ్యం వద్దు, క్రియలు లేని విశ్వాసము వద్దు. ఇవి లేకపోతే విలువ లేదు. కాబట్టి మొట్టమొదటి దినాన్ని మనం మాట్లాడుకున్నాం, రక్తము లేని రక్తము లేకుండా రక్షణ లేదు, క్రియలు లేకుండా క్రైస్తవ్యము లేదు. క్రియలు కలిగిన క్రైస్తవులుగా పనుల్లో చూపిద్దాం. అటి విశ్వాస జీవితంలో దేవుడు నిన్ను నన్ను మనల్ని నడిపించునుగాక. ఆమేన్. తలలు వంచుదాం, కండ్లు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. తలలు వంచుదాం, కండ్లు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.
సర్వకృపానిధి మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. నీవే మా దేవుడువు, నీవే మా ప్రభుడువు నాయన. నీకంటే మాకు క్షమాధారం ఏది లేదు నాయన. అవునాయనా, నీ రక్తము లేకుండా పాపక్షమాపణ లేదు అన్నావు. రక్తము చిందించకుండా పాపక్షమాపణ లేదు అన్నావు. పాత నిబంధన కాలంలో కోళ్ళ యొక్క గొర్రెల యొక్క రక్తము ద్వారా వారు పాయ ప్రాయశ్చిత్తానికి ప్రయాసపడ్డారు. సర్వమానవాళికి నీ రక్షించటానికి నీవే రక్తము చిందించి విడుదలిచ్చావు నాయన. నీ రక్తము ద్వారా మాకు రక్షణ అనుగ్రహించారు. మీకు వందనాలు. ఈ దినం మీరు మాట్లాడిన నీ మాట నాయనా తండ్రి, క్రియలు లేని క్రైస్తవ్యం, క్రియలు లేని విశ్వాసము మృతమని, మా క్రియలే నాయనా తండ్రి మేమెవరమో చెప్తాయని, మా క్రియలే నిన్ను ప్రతిబింబిస్తాయని నాయనా తండ్రి మీరు మాకు రక్షణ ఇచ్చారు. విశ్వ నాయనా తండ్రి నాయనా తండ్రి రక్షించబడిన బిడ్డలుగా, మారు మనసు పొందిన బిడ్డలుగా, మారు మనసుకు తగిన క్రియలు మేము చేయాలని మీరు మాకు నేర్పిస్తూ వచ్చారు నాయన. నాయనా తండ్రి మా జీవితంలో నాయనా తండ్రి ఈ క్రియలు మమ్మల్ని తీర్పులోకి తీసుకెళ్తాయని, మా క్రియలు బట్టే తీర్పు జరుగుతుందని, క్రియలు బట్టే మేము ఫలం పొందుకుంటామని మీరు నేర్పించిన పాఠాలకు వందనాలు. మా విశ్వాస జీవితంలో క్రియలు లేని విశ్వాసంగా కాకుండా క్రియలు కలిగిన క్రైస్తవ్యం, క్రియలు కలిగిన విశ్వాస వీరులుగా మమ్మల్ని నిలవబెట్టండి నానా తండ్రి. మేము సరి చేసుకునవలసి ఉంటే సరిచేయండి, క్రమపరచుకోవలసి ఉంటే క్రమపరచండి, నీ కొరకు నిలవబెట్టండి, వాడుకోండి. నీ సన్నిధి మాతో ఉంచి నిలవబెట్టి నడిపించి మీరే మహిమ పొందమని, అపవాదికి అపజయము మీ నామానికి జయాన్ని కలుగు చేసుకునమని, నీ ముఖకాంతి మా పైన ప్రకాశింపచేయమని, నీ సన్నిధి మాతో ఉంచండి. బలహీనులు బలపరచని, కృంగిన వారిని లేవనెత్తండి. సమస్యలు శోధనలు ఉన్నటువంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకున్న ఆయన, మా ప్రతి స్థితిగతులు ఎరిగినటువంటి దేవుడు నాయన, మాట మా నోట రాకమునిపే నాయనా నువ్వు సర్వము గ్రహించేటటువంటి దేవుడు నాయన. నాయనా తండ్రి అక్కరలు ఎరిగినటువంటి దేవుడు, అవసరతలు ఎరిగినటువంటి దేవుడు నాయన కార్యం చేయండి. బలహీనులు బలపరచండి, కృంగిన వారిని లేవనెత్తండి నాయన. సంఘం అంతటిని మీరు బలపరచండి నాయన. సంఘాన్ని నాయన నీ కొరకు నిలవబెట్టండి, సంఘాన్ని వాడుకోండి, నీ శక్తి చేత నింపండి, నీ అభిషేకం చేత నింపండి. ఈ కడవరి దినాలు నాయన చివరి దినాలు జీవిస్తూ ఉన్నాం. మా విశ్వాసాన్ని మేము కాపాడుకుంటూ నీ కొరకు ముందుకు సాగే కృప మా అందరికీ దయచేయండి. ఎవరు విశ్వాసంలో బలహీనులు కాకుండా, ఎవరు విశ్వాసంలో తొలగిపోకుండా, ఎవరు విశ్వాసంలో కృంగిపోకుండా నానా నీ కొరకు నిలవబెట్టుకొనమని నీ సన్నిధిని ముఖకాంతి మా అందరిపైన ప్రకాశింపచేయండి. కడవరి దినాల్లో నానా విశ్వాసాన్ని విడిచిపెట్టకుండా, విశ్వాస విషయంలో వాడబద్దలైపోయిన వారి వలె బద్దలైపోకుండా ఉండాలంటే క్రియలు కలిగిన విశ్వాసంగా మా విశ్వాసాన్ని కట్టుకోవడానికి కావలసిన కృప దయచేయండి నానా. ఈ కడవరి దినాల్లో, అంచె దినాల్లో, అపాయకరమైనటువంటి దినాల్లో నాయనా నీ కొరకు బలమైన సాక్షులుగా నిలబడడానికి కావలసిన కృప మీరు మాకు దయచేయండి. వాక్యంలోను, ప్రార్థనలోను, సహవాసంలోను మరి ఎక్కువగా సాగడానికి కావలసిన ధన్యత మందరికీ దయచేసి మీరే మహిమ పొందమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడు రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప సర్వసత్యంలో నడుపుతూ ఉన్నాయి. దాని విషయాల్లో కూడా దేవుడు కృప చూపించాలని జ్ఞాపకం చేసుకోండి, ప్రార్థనలో పెట్టండి. అందరికీ వందనాలు.